ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల సమస్యలపైన గత పంతొమ్మిది రోజులుగా నిరవధిక సమ్మె జరుగుతుంది జరుగుతూనే ఉంది. మూడు ఐటీడీఏలో దగ్గర దగ్గర రెండు వేల ఒక వంద రెండు మంది సిఆర్టీలు విధులు నిర్వహిస్తున్నారు. గత పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఈ నిరవధిక సమ్మె సమ్మెకు అనుకూలంగా గవర్నమెంట్ మమ్మ మాతో ఈరోజు సెక్రటరీ సెక్రటరియట్లో చర్చలు జరపడం జరిగింది. సో దానికి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మంత్రివర్యులు దానసరి సీతక్క గారు, అదేవిధంగా మన గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి శరత్ సార్ గారు, అడిషనల్ డైరెక్టర్ సర్వేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా డిడి దిలీప్ కుమార్ గారు, చందన గారి చందన గారు, వీటి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా రాష్ట్ర నాయకులు, జిల్లా బాధ్యుల సమక్షంలో ఒక ఇరవై ఇరవై ఐదు మంది సమక్షంలో చర్చలు జరగడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా మన యొక్క డిమాండ్స్ ఏదైతే ఉందో ఆ డిమాండ్స్ పైన గవర్నమెంట్ సానుకూలంగా ఉంది. దాంట్లో ముఖ్యంగా రెగ్యులరైజ్ విషయంలో, సర్వీస్ క్రమబద్ధీకరణ విషయంలో ఏదైతే ఇప్పుడు హైకోర్టు పరిధిలో ఉన్నటువంటి ఆ సమస్య ఉంది, దాన్ని అడ్వకేట్ జనరల్ గారి యొక్క సూచనల మేరకు రెగ్యులరైజ్ ఎంతమంది అయితే అంతమంది చేస్తామని ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రధాన డిమాండ్ అయినటువంటి మినిమం టైం స్కేల్, సో అన్ని తెలంగాణ రాష్ట్రంలోని అన్ని శాఖలలో పనిచేస్తున్న వారికి మినిమం టైం స్కేల్ ఇవ్వడం జరుగుతుంది. ఒక మనకే ఇవ్వడం లేదు కాబట్టి మంత్రి గారు తక్షణమే మన గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శికి వీళ్ళకు ఖచ్చితంగా మినిమం టైం స్కేల్ ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే ఇవ్వాలి. ఎందుకంటే ముఖ్య